ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఐదు బుధవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీనీస్కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అలసంద కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఇవి గ్రీన్ మిరపకాయలు, కర్ణాటక మిరపకాయలు బాగుంటాయి, సూపరు. కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు, పాపా లక్ష్మి, ఎర్రగడ్డలు ఏం రేటు? ఈ ముందర ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. వెనకల ఎర్రగడ్డలు కొంచెం లావు ఉన్నాయి, బాగున్నాయి, కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై. ఆలు ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, సూపర్గా ఉన్నాయి, నంబర్ వన్. కాలీఫ్లవర్ ఒక్క కాలీఫ్లవర్ ఇరవై రూపాయలు, సూపర్గా ఉన్నాయి, నంబర్ వన్. చందు చందు సీమంకాయలు సీమంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు క్యారెట్. వంకాయలు వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అంతేలే. టమాటాలు
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
టమాటాలు టమాటాలు రేటు పెరుగుతున్నాయి.
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
ఈరోజు నుంచే స్టార్ట్ అయింది. ఈరోజు అమావాస్య అయిపోతుంది. ఈరోజు సాయంత్రం ఫైవ్ థర్టీ నుంచి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. టమాటాల ధర
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై రూపాయలు. The five ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.
ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. డైలీ కాయగూరల ధరలు తెలుస్తాయి. Okay, wish you all the best. God bless you for all. Cut.